హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సో raithubharosa అయితే స్పష్టమైతే ఇవ్వడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అనేది చూస్తున్న రైతు బంధు కోసం అయితే సో ప్రస్తుతం అయితే రైతు భరోసాపై అయితే సో డేట్ అయితే ఖరారు అయితే చేశారు. సో అది ఎప్పుడు ఇంకా ఏ టైం లోపు అయితే రైతు భరోసా అయితే మీ ఖాతాల్లో జమ అవుతుంది, ఇంకా ఎన్ని ఎకరాల వరకు పడుతుంది, అసలు రైతు భరోసా అనేది పడుతుందా పడదా, సంక్రాంతి లోపు మాట ఇచ్చారు, ఆ మాటలో నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా, సో పడుతుందా పడదా, అప్లికేషన్లు ఎప్పుడు తీసుకుంటారా అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చి అయితే పూర్తి సమాచారం ఇస్తాను. ముందుగా మీరు మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు ఖాతాలోకి అయితే రైతు బంధు. సో చెక్ చేసుకోండి అందరూ. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో raithubharosa అయితే సో ఎప్పుడైతే జమ అవబోతున్నాయో అయితే సో మొన్న క్యాబినెట్ మీటింగ్లో అయితే ప్రస్తావించారు. ఇంకా తాజాగా వచ్చేసి సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రస్తావించారు. సో రైతు భరోసాకు అయితే ఆన్లైన్ అయితే అప్లికేషన్లు చేసుకోవాలి. సో రైతు భరోసా పెట్టుబడి సాయం పంపిణీకి ఆన్లైన్ అప్లికేషన్లు అయితే స్వీకరించే యోచన అయితే ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సో దీనికోసం ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తీసుకున్నట్లయితే సమాచారం. కేవలం సాగు భూములకే సాయం అందేలా ప్రభుత్వం అయితే పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేయనుంది. వీటి గుర్తింపునకు శాటిలైట్ ఫీల్డ్ సర్వే చేయనుంది. ఎన్ని రకాల లోపు ఇవ్వాలనే విషయంపై అయితే బట్టి అధ్యక్షతన అయితే సబ్ కమిటీ సీఎంతో చర్చించి తుది నిర్ణయం అయితే తీసుకోనుంది. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు భరోసాకైతే సో ప్రత్యేక పోర్టల్ అయితే సో కొత్తగా చేయాల్సి అయితే వస్తుందని చెప్పారు. సో ప్రస్తుతానికి అయితే రైతు భరోసా వచ్చేసి మొన్న ఆల్రెడీ మీటింగ్లో చెప్పిన ప్రకారం ఏంటంటే సో జనవరి పద్నాలుగు సంక్రాంతి టైంలో అయితే అయితే పూర్తి స్థాయిలో అయితే రైతు భరోసా అయితే జమ చేస్తామైతే తెలిపారు. సో అది జమ అవుతుందా జమ కాదా, సో సంక్రాంతి కల్లా రైతు బంధు ఇస్తామని అయితే మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. సో సంక్రాంతి కల్లా రైతు భరోసా అంది అందివ్వనట్లయితే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అసెంబ్లీ అయితే చర్చలో తెలిపారు. సో గత ప్రభుత్వం రైతు బంధు కిందకు రైతులకు ఎనభై వేల కోట్లు అయితే ఇచ్చింది. సో సాగు చేయని భూములకు కూడా పోయినసారి ప్రభుత్వం ఇవ్వడంతో ఈసారి అయితే పకడ్బందీగా కేవలం ఎవరైతే సాగు చేస్తున్నారో కేవలం సాగు పండించే వారికి, ఇంకా పండించిన వాళ్ళకు కూడా ఎవరైతే IT కట్టకుండా ఓన్లీ ఎవరైతే స్వచ్ఛమైన రైతులు ఉంటారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా అయితే ఇవ్వమని అయితే తుది నిర్ణయానికి అయితే వచ్చారు. సో అంతేకాకుండా కేవలం సాగు భూములకే రైతు భరోసా అందించేందుకు అయితే సబ్ కమిటీ అయితే ఏర్పాటు అయితే చేశారు. సో రైతు భరోసా అయితే సభ్యులు అయితే సలహా ఇస్తే స్వీకరిస్తామని అయితే పేర్కొన్నారు. సో దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు రైతు భరోసా వచ్చేసి కేవలం ఎవరైతే సాగు చేస్తారో సాగు చేస్తూ IT కట్టకుండా ఇంకా ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే, ఇంకా ఎవరైతే ఈ ల్యాండ్ ఖాళీగా ఉండి ఇంకా ల్యాండ్ లే అంటే లైక్ వేరే వేరే పనులు చేసే వాళ్ళకైతే గవర్నమెంట్ జాబ్స్ జాబర్స్ కానీ ఎవరికైతే రైతు భరోసా అయితే ఇవ్వము అని అయితే స్పష్టమైతే చేశారు. సో దీనికోసం అయితే సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. సో ఈ ఐదు నుండి ఏడో తారీఖు అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే స్వీకరైతే స్వీకరిస్తున్నారు. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. ఐదు నుంచి ఏడో తారీఖు మధ్యలో అయితే సో ఆన్లైన్ అప్లికేషన్లు అయితే దరఖాస్తు చేసుకోండి అందరూ. సో మీ దగ్గరలో ఉన్న మీ సేవకి అయితే వెళ్ళండి, దరఖాస్తు అయితే చేసుకోండి అందరూ.
కొత్త పోర్టల్ అయితే రాబోతుంది. సో దాని తర్వాత అయితే రైతు భరోసా అయితే సంక్రాంతి లోపు అయితే మీ అందరి ఖాతాలో అయితే జమ అయితే అవుతుంది. సో పక్కగా పక్కాగా మర్చిపోకుండా అయితే అందరూ అయితే అప్లికేషన్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. సో ఇంకా ఎవరైతే వీడియోలో వీడియో చూస్తున్నారో మీరైతే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీకు ఎంత భూమి ఉంది, ఇంకా మీది ఏ జిల్లా అని. సో నేనైతే రిప్లై ఇస్తాను మీకు ఎప్పుడు పడుతుందా అని. So thank you for watching. జై హింద్.